డా.దేవరాజు మహారాజు విరచిత అంశం మతం ప్రజాస్వామ్యం వేరువేరు అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. మతం ప్రజాస్వామ్యం వేరువేరు. ఇక వినండి. మతం ఊతకర్రలను దోపుకొని వచ్చిన దేశభక్తి. పశ్చిమ బెంగాల్ ఝర్ గ్రామంలో మే 12, 1940లో జరిగిన బహిరంగ సభలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఈ దేశ ప్రజలను ఉద్దేశించి చెప్పిన మాటలను మనం ప్రస్తుత పరిస్థితుల్లో గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన ఏమన్నాడంటే ఆ బహిరంగ సభలో, హిందూ మహాసభ తమ సన్యాసులను సన్యాసినులను తెచ్చి పెద్ద ఎత్తున రాజకీయాల్లో ప్రవేశపెట్టింది. వారు ఓట్లు అడుగుతూ తిరుగుతున్నారు. వారు కనపడగానే హిందువులంతా ఒక పవిత్ర భావనకు లోనై శిరస్సు వంచి నిలబడుతున్నారు. అది హిందూ మహాసభ వారికి బాగా ఉపయోగపడుతూ ఉంది. హిందువులంతా ఈ విషయాన్ని ఖండించాలి. ఆధ్యాత్మికవాదులకు రాజకీయాలతోనూ ఓట్లతోనూ పనేమిటి? మత విశ్వాసాలు తెచ్చి రాజకీయాలకు పులవడం వల్ల ఇప్పుడే కాదు, రాబోయే కాలాల్లో కూడా చాలా ప్రమాదాలు జరుగుతాయి. ప్రజలందరూ దీన్ని గుర్తించాలి, అప్రమత్తంగా ఉండాలి. ఏ మతమైనా సరే దాని పరిధిలో దాన్ని ఉండనివ్వాలి, అతిక్రమిస్తే మాత్రం సహించకూడదు అని దార్శనికుడైన నేతాజీ 80 ఏళ్లకు ముందే నేటి సమకాలీన పరిస్థితిని పసిగట్టారు. అతి సర్వత్రా వర్జయేత్ అన్నది ఆర్యోక్తి. కానీ వారు చెప్పిన దానికి విరుద్ధంగా వారే బ్రాహ్మణార్యులు, బ్రాహ్మణిజాన్ని నెత్తిన మోస్తున్న బ్రాహ్మణేతరులు కలసికట్టుగా ఈ దేశంలో అతిగా ప్రవర్తించారు, ఇప్పటికీ ప్రవర్తిస్తున్నారు. ఒకప్పటి హిందూ మహాసభ ఇప్పుడు లేదని అనుకోవద్దు. ఆర్ఎస్ఎస్, బీజేపీలు దాని శాఖలే. సిఎన్ఎన్ పోల్ ప్రపంచంలోని అత్యంత అవినీతిమయమైన 10 రాజకీయ పార్టీల జాబితాను విడుదల చేసింది. అందులో మన దేశంలోని అధికార పార్టీ భారతీయ జనతా పార్టీకి 4వ స్థానం లభించింది.
ఈ లిస్టులో పాకిస్తాన్ ముస్లిం లీగ్ నవాజ్కు PML-N మొదటి స్థానం, నేషనల్ రెసిస్టెంట్ మూమెంట్ ఉగాండాకు రెండో స్థానం, ప్రోగ్రెసివ్ యాక్షన్ పార్టీ క్యూబాకు మూడో స్థానం దక్కాయి. ఆ తర్వాత నాలుగో స్థానం మన దేశంలోని బీజేపీదే. అయితే Kuomintang of China, Nationalist Fascist Party of Italy ఇటువంటివి కూడా అవినీతి రాజకీయ పార్టీల జాబితాలో ఉన్నాయి. దేశంలో బీజేపీ వారు చేస్తున్న అరాచక కార్యక్రమాలు రోజు మీడియాలో చూస్తూనే ఉన్నాం. మీడియాను మోడీ ఎంతగా కొనేసినా ఇంకా నిజాలు నిర్భయంగా వెల్లడిస్తున్న వారు కొంతమందైనా ఉన్నారు. ఉత్తరప్రదేశ్ అయోధ్యలో అల్లర్లు సృష్టించిన 7 బీజేపీ కార్యకర్తలను సీసీ ఫుటేజ్ ద్వారా పోలీసులు గుర్తించి అదుపులోకి తీసుకున్నారు. వారు మహేష్ గౌడ్, బ్రిజేష్ పాండే, శత్రుఘ్న ప్రజాపతి, విమల్ పాండే. వీరు ముస్లింల టోపీలు ధరించి ముస్లింల వేషధారణలో అయోధ్యలోని మసీదు వెలుపల అభ్యంతరకరమైన పోస్టర్లు అంటించారు. ఖురాన్ ప్రతుల్ని విసిరేశారు. ముస్లింలను నిందిస్తూ, ముస్లింలను దోషులుగా ప్రచారం చేస్తూ ముస్లిముల వేషధారణలో అల్లర్లకు పాల్పడింది బీజేపీ కార్యకర్తలేనన్నది స్పష్టమైంది. గడ్డం పెంచుకున్నంత మాత్రాన ఎవరూ రవీంద్రనాథ్ ఠాగూర్ అయిపోరు. అలాంటప్పుడు మరి ఇతనేనా మన విజయవంతమైన ప్రధానమంత్రి? సర్దార్ పటేల్ విగ్రహానికి 3,000 కోట్లు పెట్టాడు. కార్పొరేట్లకు 5,55,000 కోట్లు రుణమాఫీ చేశాడు. ప్రధాని తన విదేశీ యాత్రలకు 25,000 కోట్లు, బీజేపీ పార్టీ ఆఫీసుకి 350 కోట్లు, తమ పార్టీ వ్యాపార ప్రకటనలకు 500 కోట్లు, ప్రధాని సెక్యూరిటీకి రోజు కోటికి పైనే ఖర్చు చేస్తున్నారు. సంవత్సరానికి మొత్తం సుమారు 590 కోట్ల 30 లక్షల ఖర్చు వస్తూ ఉంది. గడచిన 5 ఏళ్లలో కుంభమేళాలకు 500 కోట్లు, ట్రిప్పుకు నమస్కారం చెప్పడానికి 100 కోట్లు ఖర్చు చేశాడు. ఇతని వల్లనే కదా ద్రవ్యోల్బణం పెరిగింది. ఇతని వల్లనే కదా పెట్రోలు, డీజిలు, గ్యాస్ సిలిండరు ఇలా ధరలు ఊహించలేనంతగా పెరిగాయి.
గడచిన 30 నుంచి 40 సంవత్సరాలలో ఏనాడూ ఇంతమంది సైనికులు చనిపోలేదు. ఆయన గారి అధ్వానపు పాలన ఎలా ఉందో చెప్పడానికి ఇంకా ఎన్ని ఉదాహరణలు కావాలి అంటూ ప్రతిపక్ష నేతలు పార్లమెంటులోనే అనేకసార్లు గగ్గోలు పెట్టారు. సంసద్ టీవీ, ఇతర జాతీయ టెలివిజన్ ఛానళ్ల ద్వారా దేశ ప్రజలు అన్నీ గమనిస్తూ వచ్చారు. తమ మన్ కీ బాత్ అక్కడ ప్రతిపక్షాలు గొంతెత్తి చెబుతున్నాయని అనుకున్నారు. ప్రత్యక్ష ప్రసారం చేసింది సంసద్ టీవీయే గనుక అది అధికార ప్రకటననే అని దేశ ప్రజలు భావించారు. కర్ణాటకలో విద్వేష ప్రసంగాలకు బీజేపీ నాయకులు ఆజ్యం పోస్తున్నారు. Karnataka BJP chief Nalin Kumar Kateel Tipu Sultan అభిమానులు ఈ దేశంలో ఉండటానికి వీలు లేదు, వారిని వెంటాడి వేటాడి చంపేయండి లేదా అడవి ప్రాంతాలకు పారద్రోలండి, మనం హిందువులం, శ్రీరాముడి భక్తులం అంటూ ఆ నళినీ కుమార్ కాతిల్ కర్ణాటకలోని కొప్పాల్ జిల్లాలోని ఎల్బుర్గాలో ఈ విద్వేష ప్రసంగం చేశాడు. ఫలితంగా కర్ణాటక ప్రజలు తమ తీర్పుని ఇచ్చారు. ఎవరిని పారద్రోలాలన్నది బహుశా వారికి తెలిసినట్టుంది కర్ణాటక ప్రజలకి. ఆంగ్లేయులను ఎదిరించి పోట్లాడిన భారతీయ పాలకులు టిప్పు సుల్తాన్ను వీరు దేశద్రోహి అని అంటారు. ఎందుకు అంటే అతను ముస్లిం రాజు కాబట్టి. ఆంగ్లేయులు బూట్లు నాకి క్షమాభిక్ష అడుక్కున్న సావర్కర్ గారు వీరి దృష్టిలో గొప్ప దేశభక్తుడు. ఎందుకు? హిందూ మహాసభ, ఆర్ఎస్ఎస్, బీజేపీల సభ్యుడు గనుక. గాంధీని హత్య చేసిన గాడ్సేకు వెనక ఉన్నది సావర్కరేనన్న విషయం కావాలనే దాచిపెడతారు. ఉత్తరప్రదేశ్ అమేధీకి చెందిన మహమ్మద్ ఆరిఫ్ కొన్నేళ్ల క్రితం తన పొలంలో గాయపడి పడిపోయిన సొరస్ రకం కొంగ, ఆ కొంగకు చిన్నపాటి కట్టుగట్టి వైద్యం చేసి కాపాడాడు. అలా ఆ కొంగ అతని దగ్గరే ఉండిపోయింది. అటవీశాఖ అధికారులు వచ్చి ఆ కొంగను స్వాధీనం చేసుకుని సమస్పూర్ పక్షుల సంరక్షణ కేంద్రానికి తరలించారు. అంతవరకు బాగానే ఉంది. కానీ ఆ ఆరిఫ్పై అధికారులు కేసు నమోదు చేయటం వివాదాస్పదమైంది.
పక్షి ప్రాణాలు కాపాడినందుకు బీజేపీ ప్రభుత్వం ఆ ఆరిఫ్పై కేసు పెట్టింది. కారణం మరేమీ లేదు, అతను ముస్లిం కావడమే. అలా కేసులు పెడితే పెద్ద పెద్ద వాళ్ల మీదే పెట్టాలి. ప్రధాని మోడీ తన నివాసంలో నెమళ్లు పెంచుకుంటే కేసు ఉండాలి కదా. అలాగే యూపీ ముఖ్యమంత్రి యోగి తన కార్యాలయంలో పనిచేస్తూ ఉండగా ఆయన ఒళ్ళో బుల్లి కోతి వచ్చి కూర్చుంటుంది. ఆయన దాన్ని ఆడిస్తూ ఉంటాడు. ఆయన మీద కేసు ఉండాలి కదా. వీళ్ళు ఆ జంతువులు పక్షుల గాయాలు మాన్పలేదు, ఆరోగ్యంగా ఉన్న వాటినే పెంచుకొని ఆడుకుంటున్నారు. అటవీ చట్టం ప్రకారం అడవి జంతువుల్ని బలవంతంగా ఇంట్లో కట్టిపడేసుకోవడం నేరం కదా. ప్రాణాలు కాపాడి ఆహారం పెట్టినందుకు ఓ కొంగ ముస్లిం యువకుడికి దగ్గరైంది అంతే. అది అతని పెంపుడు పక్షి కాదు. బలవంతంగా దాన్ని తన దగ్గర ఉంచుకోలేదు. విషయం క్షుణ్ణంగా పరిశీలించాక దురుద్దేశంతో కక్షపూరితంగా కేసులు పెట్టడం నేటి బీజేపీ ప్రభుత్వానికి అలవాటైపోయింది. Memory garbage is full clean అంటూ తరచూ మనం మన మొబైల్లో ఒక మెసేజ్ చూస్తుంటాం కదా. అయితే అది నేటి మన కేంద్ర ప్రభుత్వానికి కూడా పనికొచ్చేట్టుగా ఉంది. మన కేంద్ర ప్రభుత్వపు పోకడ చూసే ఒక ఉర్దూ కవి ఇలా అన్నారు: the chain say so రహే హై షహర్ బేచ్ కర్ కోయి సుహాగ్ బచా రహా జేవర్ బేచ్ కర్, బాపునే ఉమర్ గుజారీ ధీ గోరందే బనానా మే బేటా ఉస్కి సామ్ సే ఖరీద్ రహా హై, ఘర్ బేచ్ కర్ బర్బాద్ హో గయే కई घर दवा खरीदने में कुछ लोगों की तिजोर भर गई जहर बेच कर. అది. ఇక భారత ప్రధాని అమెరికా పర్యటనకు వెళ్ళిన అప్పుడు మై యుద్ధ కే దేశ్ సే నహీ ఆయా, my Buddha కే దేశ్ సే ఆయా హూ అని గొప్పగా చెప్పుకున్నాడు. అంటే నేను యుద్ధాలు చేసే దేశం నుంచి రాలేదు, నేను బుద్ధుడు పుట్టి పెరిగిన దేశం నుంచి వచ్చాను అని అర్థం. అలా చెప్పుకోవటం బాగుంది. కానీ నేను ముఖం నుండి మనుషులు పుట్టే దేశం నుండి వచ్చాను, భుజాల నుంచి మనుషులు పుట్టే దేశం నుంచి వచ్చాను అని ఎందుకు చెప్పుకోలేదు?
వినాయకుడికి ప్లాస్టిక్ సర్జరీ జరిపిన దేశం అక్కడి నుండి వచ్చాను అని కదా చెప్పుకోవాలి. మరి అలా ఎందుకు చెప్పుకోలేకపోయారు? అలా చెప్పుకుంటే ప్రపంచ పౌరులు నవ్వుకుంటారని భయం. ఒకప్పుడు గుజరాత్లో, ఇప్పుడు మళ్ళీ మణిపూర్లో నరమేధం జరుగుతూ ఉంటే దేశ ప్రధాని మౌనవ్రతం చేపట్టడం ఏమిటి? దేశ ప్రజలకు భరోసా ఇచ్చి ధైర్యం చెప్పి సమస్యను పరిష్కరించాలి. ఎవరు? గత్యంతరం లేక నిండు పార్లమెంట్లో విపక్ష నేత తమరు దేశభక్తులు కారు, దేశద్రోహులు అని గొంతెత్తి అరవాల్సిన వచ్చిన పరిస్థితి వచ్చింది కదా. ఈ దేశ పాలకులు రాజ్యాంగబద్ధంగా నడుచుకుంటున్నారా, లేక మనుధర్మశాస్త్రాన్ని అమలు చేస్తున్నారా? ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి ఎంతకాలం అధికారం వెలగబెట్టగలరు? మీ విద్వేషపు బజారులో మేము ప్రేమ దుకాణాలు తెరుస్తాము వెళ్తాం అని అన్నారు విపక్ష నేత రాహుల్. డెమోక్రసీ హమారీ DNA మే హై అని దేశ ప్రధాని అమెరికా వైట్ హౌస్లో గొంతు చించుకొని వచ్చారు. అసలు ఆయనకు డెమోక్రసీ అనే పదం ఉచ్చరించే అర్హత ఉందా అని దేశ పౌరులు ఆలోచనలో పడ్డారు. వాస్తవాల్ని తొక్కిపెట్టి గాలి కబుర్లు చెప్పేవారిని ఈ ఆధునిక ఆలోచనా యుగంలోని జనం విశ్వసించరు. మణిపూర్లో ఇద్దరు కుకీ తెగ మహిళల్ని నగ్నంగా ఊరేగించిన ఘటనపై అగ్రరాజ్యం అమెరికా ఆగ్రహించింది. బాధిత కుటుంబాలకు సానుభూతి తెలిపింది. మానవ హక్కుల్ని కాపాడాలని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల్ని కోరింది. మణిపూర్ మే భారత్ మాతాకి హత్యా హూ ఈ హై అని విపక్ష నేత గొంతు చించుకొని అరచిన అరుపు పార్లమెంట్లోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ప్రతిధ్వనించింది. జాతుల మధ్య, కులాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి ఓట్ల కోసం కుట్రలు చేసే పాలకులు మతాన్ని తోపుడు కర్రలుగా చేసుకొని ప్రభుత్వాన్ని నడిపిస్తూ ఉంటే ఏమనుకోవాలి? అదొక వికలాంగ ప్రభుత్వం అనుకోవాలి. మతం వేరు, ప్రజాస్వామ్యం వేరు అని పాలకులు గ్రహించినప్పుడు కదా మళ్ళీ దేశ ఆరోగ్యం పునరుద్ధరించబడేది. రాహుల్ గాంధీ ఆక్రోశాన్ని పార్లమెంటులో రికార్డుల్లోంచి తొలగించుకోగలరు, కానీ ప్రపంచ పౌరుల మనసుల్లోంచి తొలగించలేరు అని మతం, ప్రజాస్వామ్యం వేరు వేరు అంటూ డా.దేవరాజు మహారాజు విరచిత అంశాన్ని మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.